కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. కథాస్రవంతి వినిపిస్తున్న సామెతలు, జాతీయాలు కథల పరంపరలో ఈరోజు మీరు వినబోయే కథ వెతకబోయిన తీగ కాళ్ళకు తగిలినట్టు. రచన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం, వినిపిస్తున్నది పప్పు భోగారావు. జాతీయాలు తెలుగు భాషకు సహజమైన అలంకారాలు. తెలుగు భాషను సజీవంగా ఉంచే రసగుళికలు, సుమసౌరభాలు అందించే భావవీచికలు, అర్ధ సౌలభ్యం ద్వారా అవగాహన శక్తిని పెంచే కాంతిపుంజాలు. సంభాషణలో, రచనలో ఎంత ఎక్కువగా జాతీయాలు వాడితే భాష అంతటి మాధుర్యంతో ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది. సామెతలు ప్రసంగానికి దీపాల్లాంటివి. అవి సంభాషణకు కాంతినిస్తాయి. సామెతలో ధ్వని ఉంటుంది. ప్రసంగోచితంగా ఒక సామెతను ప్రయోగిస్తే పాలల్లో పంచదార కలిపినట్లుంటుంది. సామెతలు సూత్రప్రాయంగా చిన్న వాక్యాలుగా ఉంటాయి. ఇవి ఒక జాతి నాగరికతను చెప్పకనే చెబుతూ ఉంటాయి. ఇవి పూర్వుల అనుభవసారాన్ని తెలియజేసే అమృత గుళికలు. అయితే నేటి తరానికి ఏ సామెత ఏ సందర్భంలో ఉపయోగించాలో తెలియక మాటల మధ్యలో సామెతలు వాడడం లేదు. దానివలన భాషలో సామెతలు కనుమరుగవుతున్నాయి. ఈ విషయాన్ని గ్రహించిన బాల సాహితీవేత్త విజయనగరం జిల్లా శృంగవరపుకోటకు చెందిన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం గారు సామెత లేదా జాతీయం వెనుక ఉన్న కథలు రాస్తూ అందరికీ పరిచయం చేస్తున్నారు. తద్వారా సామెతలు, జాతీయాలు విరివిగా వాడి భాషా సౌందర్యాన్ని ఇనుమడింపు చేయాలన్నది వారి కోరిక. వీరు రాసిన మూడు వందల యాభైకి పైగా బాలల కథలు, యాభైకి పైగా సాంఘిక కథలు, నూట ఇరవై బాలగేయాలు, వ్యాసాలు వివిధ జాతీయ, అంతర్జాతీయ దిన, వార, మాస, ద్వైమాసిక పత్రికల్లో ప్రచురితమయ్యాయి. బాలమిత్ర, వేగావతి, భారతి మొదలగు అనేక బిరుదులు, సత్కారాలు వీరు పొందారు. పూర్వం చంద్రగిరి అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రాముడు, భీముడు అనే ఇద్దరు మిత్రులు నివసించేవారు. వారు ఇరువురు వ్యాపారం చేసి జీవనం సాగించేవారు. ఒకసారి భీమునికి డబ్బులు అవసరమై రాముని వద్దకు వెళ్ళి, మిత్రమా, నాకు బాకీ ఉన్నవాళ్లు డబ్బులు ఇవ్వలేదు, సరుకు కొనడానికి డబ్బులు లేవు, చేబదులుగా వంద వరహాలు ఇవ్వు, కొద్ది రోజుల్లోనే నీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు భీముడు. మిత్రుని అవసరాన్ని గుర్తించిన రాముడు సరే అని భీమునికి వంద వరహాలు ఇచ్చి పంపించాడు. కొద్ది రోజుల తర్వాత చేబదులుగా తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వడానికి రాముని ఇంటికి వెళ్ళాడు భీముడు. రాముని ఇంటికి తాళం వేసి ఉంది. వ్యాపార నిమిత్తం పొరుగు రాజ్యానికి వెళ్ళినట్లు ఇరుగు పొరుగు వారు చెప్పడంతో చేసేదేమీ లేక ఇంటికి తిరిగి వచ్చాడు భీముడు.
కొద్ది రోజుల తర్వాత వ్యాపార నిమిత్తమై పొరుగు రాజ్యానికి వెళ్ళాడు భీముడు. రాముడు ఇంటి వద్ద ఉన్నప్పుడు భీముడు గ్రామాంతరం వెళ్లడం, భీముడు ఇంటి వద్ద ఉన్నప్పుడు రాముడు వేరే రాజ్యంలో ఉండడంతో మిత్రులిద్దరూ కలవలేకపోయారు. కొన్నాళ్ల తర్వాత రామునికి డబ్బులు అవసరపడ్డాయి. భీముడు ఊళ్ళో లేడు. చేసేదేమీ లేక పొరుగు రాజ్యంలో ఉన్న తన స్నేహితుని వద్దకు పయనమయ్యాడు రాముడు. దారిలో భీముడు కనిపిస్తే బాగుణ్ణు అని మనసులో అనుకున్నాడు. సాయంత్రానికి పనులన్నీ ముగించుకుని పూటకూళ్ళవ్వ ఇంటికి చేరుకున్నాడు. అనుకోకుండా అక్కడ భీముడు తారసపడ్డాడు. అమ్మయ్యా, వెతకపోయిన తీగ కాళ్ళకి తగిలినట్లు సరిగ్గా సమయానికి నువ్వు దేవుడిలా కనపడ్డావు అన్నాడు రాముడు. అయ్యో, ఎంత మాట, ఆపదలో ఆదుకున్నది నువ్వు అని చెప్పి చేబదులుగా తీసుకున్న మొత్తాన్ని తిరిగి ఇచ్చేశాడు భీముడు. నీ డబ్బులు నీకు ఇచ్చేశాను, ఆ తీగ సంగతి ఏమిటో కాస్త వివరంగా చెప్పు అన్నాడు భీముడు. సరే చెప్తా విను. పూర్వం సిద్ధుడు అనే ఆయుర్వేద వైద్యుడు శిష్యుల సాయంతో పరిసరాల్లో దొరికే ఆకులు, బెరడు, తీగలతో మందులు తయారు చేసేవాడు. ఒకసారి తిప్పతీగ తీసుకురమ్మని శిష్యులకు చెప్పాడు సిద్ధుడు. శిష్యులు ఆ తీగ కోసం వెతుక్కుంటూ అడవిలోకి వెళ్లారు. అలా వెళ్తున్న వారి కాళ్లకు ఒక తీగ అడ్డుపడింది. తీరా చూస్తే అది గురువుగారు తీసుకురమ్మని చెప్పిన తిప్పతీగ. వారి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. పరుగు పరుగున గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, వెతకపోయిన తీగ కాలికి తగిలింది అని వారు తెచ్చిన తిప్పతీగను గురువుగారికి ఇచ్చారు. గురువుగారు శిష్యులను మెచ్చుకున్నారు. నాటి నుంచి కావలసిన వ్యక్తులు తారసపడినప్పుడు, అవసరమైన వస్తువులు దొరికినప్పుడు ఈ సామెతను వాడుతున్నారు అని చెప్పాడు రాముడు. అయితే తీగను నేనేనన్నమాట అన్నాడు భీముడు నవ్వుతూ. ఇదే సామెతని మరో రకంగా ఆడబోయిన తీర్థం ఎదురైనట్టు అని కూడా వాడతారు. ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నామో వారే ఎదురుపడినప్పుడు ఇలా వాడతారు. మీరింతవరకు వెదగపోయిన తీగ కాళ్లకు తగిలినట్టు కథ విన్నారు. రచన శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మొలక బాలల మాసపత్రిక ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సంచికలో ప్రచురితమైంది. unte ugadi lekunte sivaratri శ్రీ పట్రాయుడు కాశీ విశ్వనాథం గారు ప్రచురించిన unte ugadi lekunte sivaratri సామెత కథల పుస్తకంలో పునర్ముద్రితం అయ్యింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.